Mana Shankara Vara Prasad Garu movie నుంచి దీపావళి పోస్టర్. చిరంజీవి హీరోగా అనిల్ రవిపూడి డైరెక్షన్లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారి మూవీ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంటుంది. ఈ మూవీ షూటింగ్ స్పీడ్గా జరుగుతోంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ అదరగొడుతుంది. సంక్రాంతి బరిలో ఈ మూవీ ఉంది. అందుకే వేగంగా తెరకెక్కిస్తున్నారు అనిల్ రవిపూడి. దీపావళి సందర్భంగా ఈ మూవీ నుంచి స్పెషల్ పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ చాలా బాగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవాలి కాబోలు. ఈ పోస్టర్లో చిరంజీవి సైకిల్ తొక్కుతున్నారు. ఇందులో ఆయన పక్కన ఇద్దరు చిన్నారులు కూడా సైకిల్ తొక్కుతున్నారు. ఈ పోస్టర్ను చూస్తుంటే వారిద్దరూ ఇందులో చిరు పిల్లలుగా నటిస్తున్నారేమో అని అంటున్నారు. చిరంజీవి ఇందులో ఫ్యామిలీ మ్యాన్గా కనిపించబోతున్నాడేమో అంటున్నారు. ఈ సినిమాలో చిరంజీవి రిచ్ మ్యాన్గా, ఫ్యామిలీ మ్యాన్గా కనిపించబోతున్నట్లు ఇప్పటి వరకు రిలీజ్ అయిన పోస్టర్లు, సాంగ్స్ని బట్టి అర్థమవుతుంది. ఈ సినిమా ఫుల్ లెంత్ కామెడీ యాంగిల్లా వస్తుంది.